ప్రాణనాథ ఓ నాథా.
అయ్య నాదా నా ప్రాణనాదా ఓ నాదా.
ఏమిటయ్య ప్రాణనాథ ఓ నాథా?
ఏమిటయ్యా ప్రాణనాదా ఓ నాదా.
ఏమిటయ్య ప్రాణనాథ ఓ నాథా?
ఏమిటయ్యా ప్రాణనాదా ఓ నాదా.
ఏటి మీద ఎట్టమంతా ఓ నాథా?
ఏటి మీద ఎట్ల మందా ఓ నాదా.
వాడి మీద బల్లమంతా ఓ నాథా?
వాడి మీద బల్ల మందా ఓ నాదా.
చిన్న గుట్టాల మీద ఓ నాథా?
చిన్న గుంటాల మీద ఓ నాదా.
చిన్నయ ఊరమంతా ఓ నాథా?
చిన్న పూల మందా ఓ నాదా.
పెద్ద గుట్టాల మీద ఓ నాథా?
పెద్ద గుంటాల మీద ఓ నాదా.
పెయ్యాన ఊరమంతా ఓ నాథా?
బియ్యాన పూల మందా ఓ నాదా.
బంగారం అంటే నాదా ఓ నాథా?
బంగారం అంటే రాదా ఓ నాదా.
బానిసై తిరగబట్టే ఓ నాథా?
బానిసై తిరగబట్టే ఓ నాదా.
ఎండంటే ఇంత ఓ నాథా?
ఎండంటే మన ఇంట ఓ నాదా.
సంబంధమయ్యా ఓ నాథా?
అయ్య పిండితో సంబంధమయ్యా ఓ నాదా.
మనకు అన్నీ ఉన్నాయి గాని ఓ నాథా?
మనకు అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా.
బాబగారి కడుపులోన ఓ నాథా?
బాబగారి కడుపులోన ఓ నాదా.
ఇద్దరి బిడ్డలయ్యా ఓ నాథా?
మనకు ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా.
ఇద్దరు బిడ్డల తోడ ఓ నాథా?
మన ఇద్దరు బిడ్డల తోడ ఓ నాదా.
కొడుకన్న లేకపాయే ఓ నాథా?
ఒక కొడుకన్న లేకపాయే ఓ నాదా.
కొడుకన్న లేకపాయే ఓ నాథా?
ఒక కొడుకన్న లేకపాయే ఓ నాదా.
కొడుకులు లేని ఇల్లే ఓ నాథా?
కొడుకులు లేని ఇల్లే ఓ నాదా.
కొడలాది కొట్టవయ్యా ఓ నాథా?
అయ్య కొడలాది కొట్టవయ్యా ఓ నాదా.
బాణాలు లేని ఇల్లే ఓ నాథా?
అయ్య పాదాలు లేని ఇల్లే ఓ నాదా.
వల్ల కొట్టమంటారయ్యా ఓ నాథా?
అయ్య వరల కొట్టమంటారయ్యా ఓ నాదా.
వల్ల కొట్టమంటారయ్యా ఓ నాథా?
అయ్య వరల కొట్టమంటారయ్యా ఓ నాదా.
ఇవల్లాటి రోజులోన ఓ నాథా?
ఇవల్లాంటి రోజులోన ఓ నాదా.
ఇవల్లాటి రోజులోన ఓ నాథా?
ఇవల్లాంటి రోజులోన ఓ నాదా.
కన్న తల్లి వీరవ్వ ఓ నాథా?
నా తల్లి వీరవ్వ ఓ నాదా.
వీరవ్వ చచ్చిపోతే ఓ నాథా?
వీరవ్వ చచ్చిపోతే ఓ నాదా.
వీరవ్వ చచ్చిపోతే ఓ నాథా?
వీరవ్వ చచ్చిపోతే ఓ నాదా.
ఓ నాథా ప్రాణేశ్వరా, ఎల్ల కన్న తల్లి వీరవ్వ చచ్చిపోతే నాథా. నాదా ఇద్దరి బిడ్డలయ్యా ఓ నాథా?
వాళ్ళు ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా.
ఇద్దరి బిడ్డలయ్యా ఓ నాథా?
ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా.
ఓ నాథా ప్రాణేశ్వరా, ఎల్ల కన్న తల్లి వీరవ్వ చచ్చిపోతున్నాదా? ఆ కన్న తల్లి వీరవ్వకి ఇద్దరు బిడ్డలు ఉండబడితే నాదా? ఆ కన్న తల్లి చచ్చిపోయింది.
నాడు కన్న తల్లి తలాపు కూసుంది. అమ్మా ఎక్కడెళ్ళి పోతివే నా తల్లిరో,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివమ్మా నా తల్లిరా,
ఎర్రజాన పోతివమ్మా ఓ మాయిరా,
నువ్వు ఎడజాన పోతివమ్మా నా తల్లిరా,
ఎంతేసి మందిలోనా ఓ అమ్మా,
అయ్యా ఇంతేది మందిలోనా నా తల్లిరా,
బంగారు మోకమే ఈరవ్వా,
నీది బంగారు మోగమ్మ ఈరవ్వ,
అయ్యా బండల్ల పాలు వేసి నా తల్లిరా,
నువ్వు బండల్ల పాలు చేసి నా తల్లిరా,
అమ్మా నువ్వు వెళ్ళిపోతివానే నా తల్లిరో.
అయ్యో నువ్వు వెళ్ళిపోతివానే నా తల్లిరా.
ఓ కన్న తల్లి రవ్వ చచ్చిపోతున్నారా, ఆ కన్న తల్లికి ఇద్దరు బిడ్డలు ఉండబడికే ఆ తండ్రి చచ్చిపోయినాడు. తండ్రి తలాపు కూసుండి కలకల కలకల కన్నీరు తీసిందేనాదా. ఆ కన్న తల్లికైనా గాని ఒక్కగాని ఒక్క కన్న కొడుకు ఉండబడికనాదా. ఆ తల్లి చచ్చిపోయినాడు. ఆ కన్న తల్లికి తల కొరిగి పెట్టి 11 రోజుల పండుగ చేస్తున్నారేనాదా.
అయ్యో రామ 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 రామ,
ఇరవ్వ చచ్చిపోయినట్టు ఓనాదా, ఇరవ్వ పెరిగినట్టు ఓనాదా,
ఇరవైనట్టే ఓ నాదా,
నాదా మనము రేపు చచ్చిపోతే ఓనాదా,
అయ్య రేపు మనం చచ్చిపోతే ఓ నాదా,
మనకు తలాపు కూసుండి ఏడ్చుటానికి నాదా ఇద్దరు బిడ్డలు ఉన్నారు గాని తల కొరిగి పెట్టుటానికి ఒక్క కొడుకు లేకపాయనయ్యా. నాదా కొడుకులు లేని ఇల్లే ఓనాదా,
నాదా కొడుకులు లేని ఇల్లే ఓ నాదా,
కోడలాది కొట్టమయ్యా ఓనాదా,
నాద కోడలాది కొట్టవయ్యా ఓ నాదా,
బాలాలు లేని ఇల్లే ఓనాదా,
నాదా బలాలు లేని ఇల్లే ఓ నాదా,
బల్ల కొట్టమంటారయ్యా ఓనాదా.
అయ్య బల కొట్టమంటాడయ్యా ఓ నాదా,
ఎల్ల కన్న తల్లి రవ్వ చచ్చిపోతనాదా, ఆ కన్న తల్లికి ఇద్దరు బిడ్డలు ఉండబడికే ఓ అమ్మాయి రవ్వా నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నా తల్లిరా,
నువ్వు ఎక్కడ పోతివమ్మా నా తల్లిరా,
రజాన పోతివే ఈరవ్వా,
నువ్వు ఎరజాన పోతివమ్మా ఈరవ్వా,
బంగారు మోకవే నా తల్లిరో,
ఇది బంగారు మోగమమ్మా నా తల్లిరా,
బండల్ల పాలు వేసి నా తల్లిరా,
నువ్వు బండల్ల పాలు చేసి నా తల్లిరా,
సకారి మోకవే నా తల్లిరా,
నీది సకాని మోగమమ్మా నా తల్లిరా,
చెక్కల్ల పాలు వేసి ఈరవ్వా,
నువ్వు చెక్కల్ల పాలు చేసి ఈరవ్వా,
ఏడాది ఒక్కనాడే నా తల్లిరో,
ఇయ్యా ఏడాది ఒక్కనాడే నా తల్లిరా,
బతుకమ్మ పండుగ ఈరవ్వా,
ఇయ్యా బతుకమ్మ పండుగ ఈరవ్వా,
నాకు బిడ్డలు ఉన్నారా అని నా తల్లిరా,
ఇయ్యా నాకు బిడ్డలు ఉన్నారా నా తల్లిరా,
పండుగ తోలికచ్చి నా తల్లిరా,
ఇయ్యా పండుగలు కచ్చి నా తల్లిరా,
పండుగ తోలికచ్చి ఓ నాదా ప్రాణేశ్వరా, ఎల్ల కన్న తల్లి చచ్చిపోతున్నాదా, ఆ కన్న బిడ్డలు ఉండబడికే కల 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 కన్నీరు తీస్తున్నాయ్యా. ఆ కన్న తల్లికి ఒక్క కొడుకు ఉండబడికే తల్లి తల కూతుండి కల కొరి పెట్టి కన్నదానం వేసుకున్నాడేనా. నాదా రేపు మనము చచ్చిపోతే ఓ నాదా,
రేపు మనము చచ్చిపోతే ఓనాదా.
మనకు తల కొరివి పెట్టుడానికి ఒక్కగాని ఒక్క కొడుకు కన్నలేక వాయనే అయ్యో.
అయ్యో రామ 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 రామ.
ఆ ఇద్దరు బిడ్డల తోడ ఓ నాదా,
మన ఇద్దరు బిడ్డల తోడ ఓనాదా.
ఇద్దరు బిడ్డల తోడ ఓ నాదా,
మన ఇద్దరు బిడ్డల తోడ ఓనాదా.
కొడుకులు కావాలనయ్యా ఓ నాదా,
కొడుకులుగా వారనాదా ఓనాదా.
కొడుకులు కావాలనయ్యా ఓ నాదా.
నాకు కొడుకులుగా వారనయ్యా ఓనాదా.
వారి మునిగేను మునిగేను రా నా కప్పు మునిగేను రా,
మునిగేను మునిగేను రా నాకు మునిగేను రా.
వారి మునిగేను మునిగేను రా నా కప్పు మునిగేను రా,
మునిగేను మునిగేను రా కొంపలు మునిగేను రా.
వారి నా కప్పు మునిగేను రా మీ ఇల్లు కాలేనా,
మునిగేనా మీ ఇల్లు కాలేనా.
వారి ఎక్కడి బాధాలు నాకే వచ్చేనా,
ఎక్కడి బాధాలు మాకే వచ్చేనా.
వారి ఎక్కడి సేనాలు నాకే వచ్చేనా,
ఎక్కడి భేదాలు మాకే వచ్చేనా.
వారి నేనేం చెయ్యాలి రా నేను పోవాలిరా,
నేను ఎయ్యాలరా నేను
నా బామరావ తిన్నదా నా భార్య,
చిన్నదానా నా భార్య.
ఇవ్వలాంటి రోజులో నా ఓ బావ,
ఇవ్వలాంటి రోజులో నా బావ.
ఓ ఎన్నాడు లేనిదమ్మా నా భార్య,
ఎన్నాడు లేనిదమ్మా నా భార్య.
బిడ్డలు బిడ్డలు అని ఓ బావ,
బిడ్డలు బిడ్డలు అని ఓ బావ.
నువ్వు కొడుకులు కొడుకులు అని నా భార్య,
కొడుకులు కొడుకులు అని నా భార్య.
నువ్వు కొంత బాధపడతా ఉన్నావు ఓ బావ.
బాధపడతా ఉన్నావు ఓ బావ.
ఓ బామ సుందరదేవి నాడు రోజు లోపలే బిడ్డలు బిడ్డలు అని బాధపడ్డావు, వల్ల కొడుకులు కొడుకులు అని కొంత బాధపడుతున్నావు. ఓ బామ సుందరదేవి, మన రాజ్యం లోపల మన దేశం లోపల కొడుకుల కన్నుల సుఖం చూస్తలేవా, బిడ్డల కన్నుల బాధ చూస్తలేవా? కొడుకులెవరి కొడుకులే కుండాలు అని కొడుకులు, బిడ్డలెవరి బిడ్డలు వంట చేరు బిడ్డలు బిడ్డలు వచ్చే ఊరవతల బిడ్డల పెట్ట. నువ్వు కొడుకులు కొడుకులాని నా భార్య,
కొడుకులు కొడుకులాని నా భార్య.
నువ్వు కొంత బాధపడతా ఉన్నావు బాబా.
బాధపడతా ఉన్నావు బాబా.
కొడుకుల కొట్టేయగానే నా భార్య,
కొడుకుల చెయ్యగానే బాబా.
బిడ్డల బిడ్డల పెట్టావో బాబా.
బిడ్డల పెట్టావో బాబా.
ఓ సుందరదేవి కొడుకులు ఎవడు కొడుకులు కొండాలోని కొడుకులు, బిడ్డలు ఎవరు బిడ్డలు, వర్త చేరు బిడ్డలు. మన రాజ్యం లోపల మన దేశం లోపల కొడుకుల కన్నుల సుఖం చూస్తలేవా, బిడ్డల కన్నుల బాధ చూస్తలేవా.
ముచ్చట పెడితే మీరు ఎవరు చెప్పు, ముచ్చట పెట్టకూడదు. ముచ్చట పెడితే నాకు
ఇంట్లో
తలుపు దగ్గర పెట్టు. శ్రీ హరి రాఘవులే
సీతారాముడా. ఓ బామ చిన్నదానా, కొడుకులెవని కొడుకులే, కొండాలోని కొడుకులు, బిడ్డల బిడ్డలు, వర్ణ చేరు బిడ్డలు, బిడ్డలు కొంచెం ఉరవతల బిడ్డల్ల పెట్ట. ఓ బామ చిన్నదానా, మన గర్భవాసం అందని కానీ ఒక్క రోజు లోపల ఒకరుగా ఇద్దరు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. రేపు రేపటికల్లా మన పెద్ద బిడ్డ కనుక లగ్గం వేసిన ఈశ్వర నగరం లోపల అగో మన అల్లుడు క్షత్రియ మహారాజు ఉన్నాడు. రేపు రేపటికల్లా మన కన్న బిడ్డ చిన్న బిడ్డ వాటికి లగ్గం కర్ణవాదికి లగ్గం వేస్తే అగో మనకొక్క అల్లుడత్తడే బామ. అగో ఇద్దరు అల్లుళ్ళు ఇద్దరు ఇద్దరు బిడ్డలు ఉన్నారు బాబా. ఇవాళ రోజు లోపల నాకు కొడుకులు కావాలి కొడుకులు కావాలని ఏనాడు బాధపడుతున్నావో, అగో రాజ్యానికి రాదంటే కన్న తండ్రి సొంటోడు, రాజ్యం లోపల వదిలేవో కన్న బిడ్డల సొంటోళ్ళు. ఆడోళ్ళందరినేమో బిడ్డలు అనుకుందాము, మొగోళ్ళందరినేమో కొడుకులు అనుకుందాము, ఏయ్ వాళ్ళనే కోడలు అనుకుందాము, వాళ్ళనే అల్లుళ్ళు అనుకుందాము బామ. మన ఇద్దరు అల్లుళ్ళనే ఆ కన్న కొడుకులు అనుకుందామే ఓ బామ మనము. ఓ నాద ప్రాణేశ్వర, మన ఇద్దరి బిడ్డ తోడ ఒక్కగాను ఒక్క కొడుకు కావాలనంటే అగో మనకు భార్య భర్తలు ఉన్నావు బామా. మన ఇద్దరి బిడ్డలకు లగ్గాలు ఎత్తే అల్లుళ్ళు వస్తారు, అల్లుళ్ళనే కొడుకులు అనుకోమంటున్నావు నాదా. అగో నువ్వు ఎన్ని చెప్పినా అని నేను వినేదాన్ని కాదు. నేను ఇద్దరి బిడ్డల తోడ ఒక్కగాను ఒక్క కొడుకును కన్నదాన్ని కావాలి. రేపు రాకిట్ల పండుగ తినాలా, రాకిట్ల పండుగ నాడు మన ఇద్దరి బిడ్డలైన గాని మంది పిలగల్లంతా అన్నలుంటే అన్నలకు, తమ్ముళ్ళుంటే తమ్ముళ్లకు రాకిట్లు కట్టుకొని పోతుంటే మన ఇద్దరి బిడ్డ అయిన గాని మంది ముఖం చూసే కాలం వచ్చింది నాదా.
అగో ఇద్దరం భార్య భర్తలు ఏకమై భగవంతుని పూజలు కట్టైన గాని భగవంతుని మెప్పించి ఇద్దరు బిడ్డల తోడు ఒక్కగాను ఒక్క కొడుకు సంతాన బలము తెచ్చుకుందాము నాదాని గానాడు భార్య భర్తలు బయలుదేరి పోతామని నా మాటిను ఇంకా బుజ్జినేనా?
బుద్ధి బుద్ధి కాకపోతే నీకు పింఛనంత నా
4 ఏళ్ళు ఆగు.
కాదయ్యా, ఇద్దరి బిడ్డల తోడు కొడుకు కావాలి.
ఇప్పటికే
ఎన్ని రోజులకైనా నువ్వు నా గక్కడ పోరాదే.
మళ్ళీ లేకపోతే
ఎన్ని రోజులకున్నా కానీ నువ్వు నాకు బుజ్జివే, నీకు నేను బుజ్జి బుజ్జి అన్ననేనే బామా.
బుజ్జన్ననే.
వద్దు, నా మాట విను.
నా మాట వినవయ్యా,
ఇద్దరు బిడ్డలు ఉన్నారు చాలు.
ఇద్దరి బిడ్డలతో కొడుకు కావాలనయ్యా, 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 నా మాట విను.
వద్దు అంటాను, వద్దంటాను. నా మాట విను. నీ భర్తను చెప్తాను విను, నీ భర్తని చెప్తాన్నా, ఏ మనిషి అని మొగలు చెప్తాను.
నీ భార్య చెప్తాను, నీ పత్ని చెప్తాను.
ఈ ఓదలుల్లో నువ్వే పిల్లలు అవుతారు, ఆమె మొగడవుతారు.
ఈ వదులు లేదురా, ఏ ఊరు పోయినా గజ కథ ఉండాలి. నేను పెళ్ళని అయితే అదో మొగడైతుంది. ఇక మళ్ళీ ఇంట్లోని తయారైంది.
ఏంటో
ఇక ఎప్పుడు చూసినా ఆధార్ కార్డు ఆయన బ్యాగులో పెట్టుకుంటుందిరా. ఏమన్నా పుస్తకం నేనేమన్నా అందునా ఈ ఆధార్ కార్డు పట్టుకొని బస్ ఎక్కింది అనుకో, ఎక్కడెక్కుతో దిగుతే ఎక్కడెక్కుతో తెలియదు.
కిరాయిలు
ఇక కిరాయిలు పెట్టుకొని నేను తిరగాలి. వద్దే నా మాట
నా మాట వినవయ్యా,
నా మాటను, నా మాట వినవా?
నా మాట వినవయ్యా, నా మాట విను. విననయ్యా, విననయ్యా.
వినవా?
ఏళ్ళు ఎందుకే కంచగానలు రూపాయి కిలో బియ్యమైనా కంచగానూరు 20-30 మంది.
వారు వారి రూపాయి కిలో బియ్యం మనిషికి 6 కిలోలు ఇస్తారని 20-30 మంది కంటారా?
కనూరి ఏం కాదు,
20-30 మంది కానీ ఏం చేయమంటావు?
కూరగాయలు సత్య మీద నెట్టుకొట్టు.
బియ్యం బత్తాలు పెట్టాడు.
అవురా?
ఓ ఓ నా మాట వినవయ్యా, నా మాట విను, నా మాట వినవయ్యా.
అవునా? అలా మాట గిట్ట పట్టుకున్నావు. నా మాటను, నా మాటను వినవా?
ఓ నాద ప్రాణేశ్వరా, నువ్వు ఎన్ని చెప్పినా గాని నేను వినేదాన్ని కాదు.
అగో అందుకే అంటారవ్వా, ఆడోళ్ళు మాట్లాడితేనేమో సిమెంట్లతోటి గోడ పెట్టట్టు గట్టి ఉంటదట. ఇక మా కుక్కల కొడుకులు మాట్లాడుతున్నారు రోడ్డు ఈత కమ్మడ తడిగట్టి అడుగులు ఉంటదాటరా కొడుకో కొడుక. ఓ బామ చిన్నదాని నీ మాట నేనెందుకు కాదాలే? ఇప్పుడు కాదంటే ఇది తట్టున్నావా, లేదంటే ఇది తట్టున్నావా?
ఆ ఆ
నీ మాట నేనెందుకు కాదనాలే? ఇక్కడ దగ్గర ఊరుకు ఉత్తరాన శివశంభుని గుడి ఉన్నాయి. ఆ శివశంభుని గుడి లోపల మన కులదైవంలో కాళశంకరుడు నా వెల్లింగ వాయి వెలిచిండు.
ఆ ఆ
ఇండల్లో ఉన్నతనం బండల పోతుకోని బండికి బారెండు బంగారు కొడుతులు పీతారాలు సిక్కి గొల్లాలే ఎత్తుకోని అవి ఇద్దరు భార్య భర్తలే కమాయి పూజల గడ్డ బయలు పోదామన్నాడు రాజ్యాల రాజు.
ఆ ఇద్దరు భార్య భర్తలైన గాని తడిబెడి తడిబెడి తడి దానాలు వేసి తన వస్త్రాలు విడిచి వస్త్రాలు కట్టుకొని అగో పూజా సామాగ్రి పట్టుకొని ఊరవతల ఉన్న ఈ శివా శంభుని గుళ్ళ వేడికైనా భార్య భర్తలు ఏర వస్తున్నారు నా తల్లులారో.
గుడి లోపల ఉన్న లింగానికి పూలతోని పూలాభిషేకాలు చేసి, పాలతోని పాలాభిషేకాలు చేసి, 5 ఏళ్ళ ఆడిచి 10 ఏళ్ళ పబ్బతి పట్టుకొని.